హాయ్ అండి, ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ ragi set dosa, ragi oothappam ఏదైనా అనొచ్చు. దీనికోసం ముందు రోజే మనం పప్పులు నానబెట్టబడలేదు, ముందు రోజు నుంచి ప్రాసెస్ అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్దీ మంచి రెసిపీ అండి. ఈవినింగ్ స్నాక్గా అయినా బ్రే బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు రాగి పిండి తీసుకుందాము. దానిలోనే ఒక కప్పు కంటే కొంచెం తక్కువ సూజీ రవ్వ, దీనిలో ఒక కప్పు పెరుగు, ఈ మూడు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం దీన్ని. పిండి కన్సిస్టెన్సీ dosa batter లాగా రావాలి. అలా లేకపోతే కొంచెం వాటర్ పోసుకొని dosa batter లాగా ప్రిపేర్ చేసుకుందాం దీన్ని. కొంచెం సేపు ఒక పది నిమిషాలు అలాగే ఉంచేద్దాం. ఇప్పుడు ఈ బ్యాటర్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుందాం. అలాగే క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. దీనిలోనే కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. బ్యాటర్ థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి అది హీట్ ఎక్కాక మన ఊతప్పం వేసేసుకుందాం. చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం. కొంచెం పైన కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకు వన్ సైడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశని టర్న్ చేద్దాం. రెండో వైపు కూడా కొంచెం కాలాక దాన్ని తీసి సర్వ్ చేసుకోవడమే. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలంటే అలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి ఎంతో హెల్దీ అయిన set dosa రెడీ అయిపోయింది. దీన్ని చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ అయినా, పుట్నాల పప్పుతో చేసిన చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, దేంతో అయినా బాగుంటుంది. Thanks for watching అండి. Please subscribe my channel.